హుకుంపేట మండల కేంద్రంలో బుడ్డిగా కొండమ్మ అక్రమ కట్టడాలపై ఆదివాసి సేన నాయకులు మరియు ఆదివాసి గిరిజన సంఘం నాయకులు విరుచుకుపడ్డారు. గిరిజనేతరులకు ఆదివాసి భూములను ఐటీడీఏ పీఓ అభిషేక్ దారదత్తం చేస్తున్నారని నాయకులు మండిపడ్డారు. గిరిజన నాయకులు ఆదివాసి చట్టాలు హక్కులు కాపాడాలని ఎన్ని ఆందోళనలు చేస్తున్నా అధికారులు పట్టించుకోవడం లేదు. హుకుంపేట మండల కేంద్రంలో అక్రమ కట్టడాలు తారస్థాయికి చేరుకుంది. ఈ విషయంపై అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోవటం లేదని ఆదివాసి సేన నాయకులు, ఆదివాసి గిరిజన సంఘం నాయకులు మండిపడ్డారు. పాడేరు ఐటీడీఏ పీఓ అభిషేక్ గారు తక్షణమే అక్రమ కట్టడాల మీద చర్యలు తీసుకుంటారని గిరిజన సంఘ నాయకులు కోరుతున్నారు. ఇప్పటికైనా పిఓ అభిషేక్ గారు మీరు స్పందించాలి. గిరిజనేతరుల పక్షమా, మీరు గిరిజనుల పక్షమా అన్నది స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది.
నా పేరు కృష్ణారావు, ఆదివాసీ గిరిజన సంఘం జిల్లా ఉపాధ్యక్షుడిని. ఈరోజు హుకుంపేట మండలంలో జరుగుతున్నటువంటి అక్రమ నిర్మాణాల కోసం మేము అనేక సార్లు ప్రభుత్వానికి దరఖాస్తులు ఇచ్చాం. కానీ ఏ ఒక్క అక్రమ నిర్మాణాన్ని కూడాను ఎస్టీసీ కానీ లేదా మా పిఓ గారు కానీ ఆపినటువంటి దాఖలాలు ఎక్కడ లేవు. సరిగదా, గిరిజనులు కట్టుకుంటున్నటువంటి ఇండ్లకి పూర్తిగా వారి ప్రోత్సహిస్తున్నారని చెప్పి ఈరోజు హుకుంపేటకు జరిగినటువంటి సంఘటన ఉదాహరణగా మేము తెలియజేస్తున్నాం. ఇక్కడ బుడ్డె కొండమ్మ అనేటటువంటి ఒక గిరిజనేతరురాలు ఇప్పటికే పాత పంచాయతీ ఆఫీసులోని ఒక 50 సెంట్లు 4 పోర్షన్ల ఇల్లు, అలాగే ఇదివరకు వెలుగు కార్యాలయంలో ఉన్నటువంటి వెలుగు కార్యాలయ బిల్డింగు, అక్కడ ఒక 10 సెంట్ల భూమి, బహుళ అంతస్తులు కట్టి వారు అద్దెలకి ఇచ్చుకుంటున్నారు, విక్రయించుకుంటున్నారు. ఇప్పుడు నాకు ఏ రకమైనటువంటి స్థలం లేదని చెప్పేసి పిఓ గారికి మా అధికారుల దృష్టికి మరీ మరీ వెళ్ళి చెప్తే అధికారులు ప్రలోభాలకి లోనయ్యో లేకపోతే బ్లైమ్ చేస్తున్నటువంటి విధానాన్ని చూసి లొంగిపోయో పిఓ గారు ఇప్పుడు ఏదైతే వెలుగు కార్యాలయంలో ఉన్నటువంటి ఈ స్థలం ఏదైతే ఉన్నదో దీంట్లో కట్టుకున్నటువంటి ఈ స్థలంలో కట్టుకున్నటువంటి ఆ ఎదురుగా కనిపిస్తున్నటువంటి ఆ బహుళ అంతస్తుని వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయాలని చెప్పేసి పిఓ గారు ఆదేశాలు ఇవ్వడము దుర్మార్గమైనటువంటి చర్య. పిఓ గారు అసలు గిరిజన హక్కుల చట్టాల ప్రకారంగా జీవో నెంబరు మరి ఏదైతే మాకు రాజ్యాంగ ద్వారా కల్పించినటువంటి భూ బదలాయింపు చట్ట ప్రకారంగా అధికారులు కూడా గిరిజనేతరులనే చెప్తుంది. కాబట్టి పిఓ గారికి భూమిని హ్యాండ్ ఓవర్ చేసేటటువంటి హక్కు లేదని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఇక్కడ ఈ భూమిని, ఈ ఇల్లుని అధికారికంగా అధికారులు, రెవెన్యూ అధికారుల చేత ఈ భూమిని, ఈ ఇల్లుని ఇక దరిదాపు 200 50 గజాలు పొడవు, అలాగే వెడల్పు ఒక 31 మీటర్ల వెడల్పు. ఈ భూమి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడానికి ఈరోజు స్థానిక రెవెన్యూ అధికారులు దీనికి సిద్ధమయ్యారు. దానికి మేము ఎదుర్కొన్నాం, అడ్డుకుంటున్నాం. ఇది కానీ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసే పరిస్థితి వస్తే మేము ప్రాణత్యాగమైన చేసి మా భూమిని మేము కాపాడుకుంటామని ఈ సందర్భంగా పిఓ గారికి హెచ్చరిస్తున్నాం. అటువంటి దుందుడుకు చర్యలకి పాల్పడితే అధికారులకి తగిన మూల్యం చెల్లించుకుంటారని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. పిఓ గారు, ఎస్డిసి గారు అక్రమ కట్టడాలపై మొన్న మీరు వచ్చి ఎంక్వైరీ చేశారు. ఏం చేశారు? గిరిజనులు కట్టుకుంటే తక్షణమే కూల్పించేశారే. మరి గిరిజనేతరులు కడుతున్నటువంటి ఇళ్ళకి 21 రోజు మీరు షరతులు ఇచ్చారే, గడువు ఇచ్చారే. అయితే మీరు ఎవరి పక్షాన మీరు పనిచేస్తున్నారో ఇట్టే అర్థమవుతుంది. కాబట్టి ఎస్డిసి గారు కానీ, మా పిఓ గారు కానీ, మా గిరిజనుల పక్షాన పనిచేస్తున్నటువంటి ఏ ఒక్క అధికారైనా మా చట్టాల జోలికి వస్తే దానికి తిరుగుబాటే సరైన మార్గం అని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాం. ఎప్పటికైనా బుడ్డె కొండమ్మకు కట్టుకున్నటువంటి అక్రమ నిర్మాణాలన్నిటిపై దర్యాప్తు చేసి వాటిని హ్యాండ్ ఓవర్ చేసుకుని నిరుపేదలైన గిరిజనులకి చట్ట ప్రకారంగా హ్యాండ్ ఓవర్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ప్రత్యక్ష ఉద్యమాలకి మేము దిగుతాం. ఆ బిల్డింగ్ పడగొట్టేంత వరకు నిద్రపోమని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాం. పిఓ గారు, మీకు ఏ రకమైనటువంటి ఆదేశాలు లేవు. ఎంఆర్ఓ గారికి మీరు హ్యాండ్ ఓవర్ చేయమని నోటి మాటతో ఎట్లా చెప్తారు? అంటే మీ ఉద్యోగాన్ని మీరు కాపాడుకుంటారు కానీ స్థానిక ఎంఆర్ఓకి బలి చేస్తారా? బలి పసుపు చేయడానికి ఇటువంటి ఆర్డర్లు జారీ చేస్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదు, ఇది తప్పుడు విధానం అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. పిఓ గారు ఇప్పటికైనా మీ వెర్షన్ మార్చుకోవాలి. గిరిజన హక్కులు చట్టాలు దాన్ని పటిష్టంగా అమలుకి మీరు పూనుకోవాలి. లేని పక్షంలో తీవ్రమైనటువంటి ఆందోళనకు దిగుతామని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.